కీసర మండల నాగారం మున్సిపాలిటీలో వెంటిలేషన్ లేకుండా మరియు మున్సిపాలిటీ యొక్క పర్మిషన్ లేకుండానే ఇల్లు నిర్మిస్తున్నారు. సెల్లార్ కూడా తీయడం జరిగింది మరియు రేకుల షెడ్డులు విచ్చలవిడిగా వేయడం జరుగుతుంది. ఎన్నో బహుళ అంతస్తులు మరియు సెల్లార్లు నిర్మిస్తున్నారు. దీన్ని మున్సిపల్ కమిషనర్ గారు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. మరి దీనిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడానికి కారణం ఏంటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సెల్లార్లు కూడా తీయడం జరిగింది మరియు రేకుల షెడ్డులు విచ్చలవిడిగా నిర్మించడం జరుగుతుంది. ఇనాం భూములను కూడా రిజిస్ట్రేషన్ చేసి అమ్మడం జరుగుతుంది. ఇనాం భూములు తరతరం వాడుకోవడానికి గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ భూమిని అమ్ముకోవడానికి ఎలాంటి అనుమతులు లేవు. కానీ నాగారంలో ఇనాం భూములు ఇష్టం వచ్చినట్లుగా అమ్ముకుంటున్నారు. దీన్ని ఎంఆర్ఓ, తహసీల్దారు మరియు మున్సిపల్ ఆఫీసర్లు గమనించాల్సిందిగా కోరుకుంటున్నాము. మరియు నాగారం మున్సిపాలిటీ పరిధిలోని ఎన్నో ప్రభుత్వ భూములను అక్రమదారులు భూ కుంభకోణానికి తెరలేపారు. మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ భూములలో రాత్రికి రాత్రి 12 రూములు నిర్మించి రెవెన్యూ ఇన్స్పెక్టర్ అండదండలతో గదులు నిర్మించి ఖాళీగా ఉన్న ఎకరం భూమిని కూడా కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టడానికి సిద్ధమైనట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. దీనిపై ప్రభుత్వ చర్యలు తీసుకోవాలని కోరారు. నాగారం మున్సిపాలిటీ ఆఫీసుకు కూతవేటు దూరంలో ఉన్న బహుళ అంతస్తుల నిర్మాణాన్ని చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. దానికి ఎలాంటి పర్మిషన్ లేదు మరియు సెల్లార్కు పర్మిషన్ లేదు. నాగారం రోడ్డు ఎంతో బిజీ బిజీగా వెళ్తున్న రోడ్డు మార్గంలో పక్కనే ఆనుకొని సెల్లార్ తీసి బహుళ అంతస్తులు నిర్మించడం జరిగింది. ఇలాంటి ప్రదేశంలో కట్టడం వల్ల ట్రాఫిక్ అంతరాయము మరియు వర్షాకాలంలో వరద పరిస్థితులలో వరదలు వచ్చినప్పుడు ఆ సెల్లార్ మునిగిపోవడం జరుగుతుంది. మరియు ఈ సెల్లార్కు ఎలాంటి పర్మిషన్ ఇవ్వకుండా బహుళ అంతస్తు నిర్మాణానికి ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈ విధంగా కట్టడం దేనికి సూచికగా అని ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి మున్సిపల్ ఆఫీసర్లు గమనించాల్సిందిగా.
హలో SYE NEWS ప్రేక్షకులారా నమస్తే. ఈరోజు మనము నాగారం మున్సిపాలిటీలో ఇక్కడ మనకు కన్స్ట్రక్షన్ జరగడం జరిగింది. నాగారం మున్సిపాలిటీ కమిషనర్ గారు ఇక్కడ బ్రహ్మాండంగా కూలగొట్టిరని సమాచారం వచ్చింది. మీ ముందుకు తీసుకొద్దామని వచ్చాము. ఇక్కడ చూస్తుండండి, పర్మిషన్ లేకుండా కట్టాడని చెప్పేసి గవర్నమెంట్ నాగారం మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ కూలగొట్టడం జరిగింది. అండ్ మళ్ళీ సెల్లార్ కూడా తీయడం జరిగింది పర్మిషన్ లేకుండా. కానీ ఇక్కడ కూలగొట్టడం చాలా న్యాయమే, పబ్లిక్ పర్సన్లో న్యాయంగా ఉంది. మరి ఇదే పొజిషన్ నాగారంలో నాగారం మున్సిపాలిటీ కమిషనర్ గారు కమిషనర్ ఆఫీస్ పక్కన ఉన్న బిల్డింగు మస్జిద్ పక్కన 6 అంతస్తులు కడుతున్నారు. మరి అక్కడ ఎందుకు కూలగొట్టలేదు? ఇక్కడ ఈయన ఏం అన్యాయం చేసిండు, ఆయన ఏమన్నా ఆదుకున్నాడా లేకపోతే ఏంటి? మరి అక్కడ 7 అంతస్తులు కడుతున్నారు, ఇక్కడ 3 అంతస్తులు కట్టినందుకు కూలగొట్టడం జరిగింది. మరి ఇది ఎందుకు కూలగొట్టారు? ఇది కూలగొడితే అది గిట్ట కూలగొట్టాలి కదా. మరి అక్కడ ఎందుకు పర్మిషన్ వచ్చింది? అసలు 7 అంతస్తుల పర్మిషనే లేదు. ఇక్కడ 6 అంతస్తు గిట్ట కంప్లీట్ అయింది. నాగారం సినిమా టాకీస్ దగ్గర కూడా 4 అంతస్తులు వేసింది, అవి ముందుకు వస్తలేవు. మరి మేము కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నాగారం కమిషనర్ గారికి. గత నెల 2 నెలలుగా 2 నెలలుగా మేము కంప్లైంట్ ఇచ్చాము, 2 నెలల నుంచి పట్టించుకోలేదు. ఇప్పుడు మాత్రము నిన్ననే వచ్చేసి కూలగొట్టడం జరిగింది. మరి వీటి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? మరి ఇది డైరెక్ట్ మేము గిట్ట ప్రెస్ తరపున కలెక్టర్ గారికి ఒక పత్రం సబ్మిట్ చేయబోతున్నాం. కలెక్టర్ గారికి ఇక ఈ నాగారంలో నాగారం మున్సిపాలిటీ కమిషనర్ గారు ఒక సైడ్ ఒక వ్యవర్తిస్తున్నారు, ఇంకో సైడ్ ఇంకో తరంగా వ్యవర్తిస్తున్నారు. మరి ఈ రెండుటికి కారణాలు ఏంటో మరి ప్రజల ముందుకు మళ్ళీ తీసుకొస్తాము. నెక్స్ట్ వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్తాము అసలు ఎందుకు జరుగుతుంది, ఏం సంగతి.